పక్షులను కాపాడుదాం హలో ఎవ్రీవన్ వెల్కమ్ వెల్కమ్ బ్యాక్ టు ముకుల్ బోల్ బ్లాక్ మైసెల్ఫ్ కళ్యాణి మహేష్ ఈ వీడియోలో మనం పక్షుల నుండి ఏమి నేర్చుకోవాలి అనేది తెలుసుకుందాం పక్షులు రాత్రి తినవు రాత్రి తిరగవు తమ పిల్లలను సరిగ్గా సమయానికి తగ్గట్టు అన్నీ నేర్పిస్తాయి ఎక్కువగా తినవు మీరు ఎంతైనా ధాన్యాలు వేయండి కొంచెం తిని ఎగిరిపోతాయి తమతో ఏమీ తీసుకెళ్ళవు రాత్రి వస్తే నిద్రపోతాయి ఉదయం త్వరగా లేస్తాయి పాడుతూ ఉత్సాహంగా లేస్తాయి తమ ఆహారాన్ని ఎప్పుడూ మార్చవు స్వయంవరంతో జీవిత భాగస్వామిని ఎన్నుకుంటాయి తమ శరీరంతో నిరంతరం పనిచేస్తాయి రాత్రి తప్ప విశ్రాంతి తీసుకోవు అనారోగ్యం వచ్చినప్పుడు తినడం ఆపేస్తాయి ఆరోగ్యం బాగున్నప్పుడు మాత్రమే తింటాయి తమ పిల్లలకు పుష్కలమైన ప్రేమను ఇస్తాయి కృషి చేయడం వలన వ్యాధులు రావు ప్రకృతిలోంచి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకుంటాయి తమ ఇంటిని పర్యావరణ అనుకూలంగా తయారు చేసుకుంటాయి తమ భాష తప్ప వేరే భాష మాట్లాడవు చాలా బోధనాత్మకంగా ఉంది కదా మనం కూడా వీటి నుంచి కొన్ని నేర్చుకుంటే జీవితం సాఫీగా ఆనందంగా విజయవంతంగా ఉంటుంది కదండి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ సీ యూ ఇన్ ద నెక్స్ట్ వీడియో సేవ్ బర్డ్స్ ఫీడ్ బర్డ్స్ ఫీడ్ అవర్ ఫ్లైయింగ్ ఫ్రెండ్స్ బర్డ్స్ నీడ్ అస్ థ్యాంక్ యూ